నమస్తే, I'm Kanchana Advocate. నేను ఈరోజు మనం న్యూ క్రిమినల్ యాక్ట్స్కి NCRB వాళ్ళు ఒక న్యూ మొబైల్ యాప్ని క్రియేట్ చేశారు. దాని గురించి తెలియజేస్తాను. NCRB అంటే నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో. వీళ్ళు క్రిమినల్ యాక్ట్స్ అన్నింటినీ కూడాను ఈ మొబైల్ యాప్లో ఇన్కార్పొరేట్ చేయడం జరిగిందనమాట. ఈ మొబైల్ యాప్లో మనకి న్యూ 3 క్రిమినల్ మేజర్ యాక్ట్స్ కూడా ఉన్నాయి. Bharatiya Nyaya Sanhita, Bharatiya Nagarika Suraksha Sanhita, Bharatiya Sakshya Adhiniyam. ఈ 3 యాక్ట్ని కూడా ఈ మొబైల్ యాప్లో ఇన్సర్ట్ చేయడం జరిగింది. ఈ మొబైల్ యాప్ని మనం ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవాలి అంటే గూగుల్ ప్లే స్టోర్ యాప్లోనైనా లేకపోతే యాపిల్ యాప్ స్టోర్లోనైనా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ యాప్ వల్ల యూజెస్ ఎవరికి ఉందంటే జనరల్ పబ్లిక్ ఉంది, అడ్వకేట్స్కి ఉంది, లా ఆఫీసర్స్, లా స్టూడెంట్స్, ఇంకా పోలీస్ ఆఫీసర్స్, వీళ్ళందరూ కూడా నాలెడ్జ్ ఎన్హాన్స్ చేసుకోవడానికి ఈ న్యూ మొబైల్ యాప్ అనేది యూస్ఫుల్గా ఉంటుంది. NCRB Sankalan of criminal laws. ఈ యాప్లో మనకి ఏంటంటే ఎలా ఉంటాయంటే 3 యాక్ట్స్ కూడా ఇస్తారు. ఆ 3 యాక్ట్స్లో మనం లోపలికి వెళ్ళేటప్పుడు ఈ మొబైల్ యాప్లో 3 యాక్ట్స్ ఉన్నాయి కదా, new criminal acts 3 acts ఉంటాయి. భారతీయ న్యాయ సంహిత తీసుకునేటప్పుడు అయితే ఓపెన్ చేసేటప్పుడు ఫస్ట్ మనకి ఇండెక్స్ పేజ్ వస్తుంది. ఇండెక్స్ పేజ్లో చాప్టర్స్, సెక్షన్స్ అలా ఇస్తారు. నెక్స్ట్ స్టెప్లో ఏముంటాయంటే నెక్స్ట్ ఐకాన్ ఓపెన్ చేసేటప్పుడు కంపారిటివ్ టేబుల్ బిట్వీన్ Bharatiya Nyaya Sanhita versus Indian Penal Code. ఆ నెక్స్ట్ ఏముంటుందంటే old act IPC to Bharatiya Nyaya Sanhita ఉంటుంది. నెక్స్ట్ చాప్టర్స్ అండ్ సెక్షన్స్ ఉంటాయి. అలాగే మనకి భారతీయ నాగరిక సురక్ష సంహితలో కూడా ఇండెక్స్ పేజ్ ఉంటుంది. Corresponding sections from Bharatiya Nyaya Suraksha Sanhita to criminal code of criminal procedure ఉంటుంది. The next corresponding sections with regard to from CrPC to BNSS ఉంటుంది. నెక్స్ట్ చాప్టర్స్ అండ్ సెక్షన్స్ ఉంటాయి. ఆఫ్టర్ that schedule ఉంటుంది మనకు. అలాగే భారతీయ సాక్ష్య అధినియంలో కూడా ఫస్ట్ ఇండెక్స్ ఉంటుంది. Next corresponding sections from Bharatiya Sakshya Adhiniyam to Indian Evidence Act. దాని next corresponding sections Indian Evidence Act to Bharatiya Sakshya Adhiniyam.
Next chapters and sections, last schedule అన్నమాట. మనకి షెడ్యూల్ మనకి ఓల్డ్ యాక్ట్ లో ఉండదు, ఈ న్యూ యాక్ట్ లో ఉంటది. ఎందుకంటే ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ గురించి సర్టిఫికేట్ కోసం అని ఇచ్చారు. ఈ మొబైల్ యాప్ అనేది అందరికీ కూడా చాలా యూస్ఫుల్ కాబట్టి అందరూ ఇన్స్టాల్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you. Please like, share and subscribe my channel. Thank you so much.